హాయ్ అండి, నేను స్వరూప. చూసారా కటింగ్స్, వర్షం పడుతుంది, గొడుగేసుకొని మరీ వచ్చేసి నేను టెర్రస్ మీద ఈ పనులు చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, వర్షం పడేటప్పుడు ఖచ్చితంగా అయితే టెర్రస్ మీదకి రావాలండి. ఎందుకంటే మనం డాబా మీద మొక్కలు పెడతాం కాబట్టి ఎక్కడైనా వాటర్ నిలబడిందా లేకపోతే ఏదైనా పాదుల్లో వాటర్ ఉందా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అలా ఉన్న వాటర్ని మనం తీసేసుకుంటేనే మొక్కలు అయితే బతుకుతాయి, లేకుంటే మొక్క చనిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే నేనైతే ఇది కరెక్ట్గా కటింగ్స్ పెట్టుకునే టైం కాబట్టి నేను ఇప్పుడు మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఈ అంజీర ప్లాంట్ నుంచి ఇప్పుడు నేను 2 కొమ్మలు తీసుకున్నానండి. 2 చోట్ల కట్ చేశాను నేను. ఈ రెండింటిని నేనైతే ఇప్పుడు నాటుతాను. ఎందుకంటే ఈ టైంలో ఏ కొమ్మ నాటినా కూడా మంచిగా అయితే నాటుకుంటాయి. కాబట్టి మీరు మీ దగ్గరున్న మొక్కల్ని ఎక్కువ మొక్కలు చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇదే కరెక్ట్ సమయం. అందుకోసం అనేసి ఇప్పుడు ఏ మొక్క పెట్టినా కూడా చక్కగా వస్తుంది. ఇది చూడండి, నేను ఇంతకుముందు వీడియో ఎలాగో చెప్పాను, కంపోస్ట్ బ్యాగ్లో వేసిన గోంగూర విత్తనాలు చూడండి, వర్షానికి నాని ఎంత మొలకలు కనిపిస్తున్నాయో, సూపర్ కదా. ఇలా వర్షాలు అప్పుడు వేస్తే ఇంకా బాగా వస్తుందండి పంట. ప్రతి విత్తనం కూడా జర్మినేట్ అవుతుంది కాబట్టి కొంచెం కష్టం అనుకోకుండా ఈ టైంలో మీరు విత్తనాలు వేసుకోండి, మంచిగా అయితే పంట వస్తుంది. అలాగే ఇప్పుడు నేనైతే ఈ కొమ్మలు ఎలా నాటాలో చూపిస్తాను. చాలా ఈజీ అండి. ఈ టైంలో ఏ కొమ్మైనా పెట్టేసుకోవచ్చు. ఇంకా నేను ఈరోజు 2-3 కొమ్మలు పెట్టాను, అవి చూపిస్తాను మీకు. ఇదిగోండి, మన టెర్రస్ మీదే ఇవన్నీ రెడీగా పెట్టుకుంటే చాలా ఈజీగా అయితే మనం మొక్కల్ని నాటేసుకోవచ్చు. ఫుల్ వర్షంలో నేను ఈ పని చేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అలా వేరే కట్ చేసుకొని దీన్ని ఇలా గుచ్చేసుకొని మట్టిలో పెట్టేసుకోవటమేనండి. ప్రతి కొమ్మని ఈ విధంగానే అయితే మనం పెట్టుకోవచ్చు. హ్యాపీగా అయితే మనకి మంచి పంట అనేది తీసుకోవచ్చు అనమాట. ఏంది కటింగ్స్ వల్ల. క్రొత్త మొక్కల కంటే కూడా మదర్ ప్లాంట్ నుంచి తీసిన కటింగ్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచి పంట అనేది మనం తీసుకోవచ్చండి. చూసారా, ఈ విధంగా నేను 2 రెడీ చేసుకున్నాను. దీన్ని తీసుకుని ఫుల్ వర్షం, బట్టలన్నీ తడిసిపోతున్నాయి, కానీ తప్పదు, ఎందుకంటే మీకు చూపించాలి కదా.
ఆల్రెడీ ఇక్కడ ఇదిగోండి చూసారా, నేను 3 గులాబీ కొమ్మలు పెట్టుకున్నాను. మనకి ఇంటి పక్కన ఎవరి దగ్గర ఉన్నా కూడా చక్కగా తెచ్చేసుకొని ఇలాంటి కటింగ్స్తో కొత్త కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చండి. అంజీరా మాత్రం త్వరగా దీనికి ఏర్లు వచ్చేస్తాయి, బాగా వస్తాయి అన్నమాట. అందుకోసం అనేసి చిగుర్లు వచ్చిన వెంటనే తీసుకొని మనం రీపాట్ చేసుకోవచ్చు. చూడండి ఎలా నాటుతున్నాను నేను. బ్రదర్ అండ్ సిస్టర్ లాగా ఉన్నాయి చూడండి, సూపర్ కదా. ఈ విధంగా అయితే అక్కడ 2 కొమ్మలు, ఇక్కడ 3 కొమ్మలు నేను ఇప్పుడు నాటాను ఈ వర్షంలో. ఎందుకంటే నా దగ్గర గులాబీలు చాలా ఉన్నాయి, అంజీరాలు చాలా ఉన్నాయి కాబట్టి నేను ఇన్నే నాటుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఎక్స్ట్రా ఉన్న కొమ్మలు మాత్రమే కట్ చేసి పెట్టుకుంటే మనకి కొత్త మొక్కలు అనేవి తయారవుతాయి. ఇంకా మన ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఇచ్చేసేయచ్చు. అలాగే ఇచ్చేసారా చామంతి కొమ్మలు కూడా ఇప్పుడు చక్కగా నాటేసుకోవచ్చండి. బోలెడు మొక్కలు చేసుకోవచ్చు, ఒక మొక్కని కాదు. టెర్రస్ అంతా చూడండి ఎలా ఉందో. ఇది చూసారా, వర్షం పడుతుంది కదా, ఈ ఆకు మొన్న నేను హార్వెస్ట్ చేశాను. ఇది చూడండి అసలు ఎండిపోయిందేమో, అలాగే ఉంది వర్షానికి. ఇదిగోండి నేను కొమ్మ ద్వారా పెట్టిన అంజీర్ చూడండి ఎంత బాగుందో. పెట్టడమే పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టాను, ఎందుకంటే ఇది త్వరగా పెరుగుతుంది కాబట్టి ఎక్కువ ఫ్రూట్స్ కావాలి కదా, అందుకోసం అనేసి ఈ గ్రో బ్యాగ్లో పెట్టానండి. సూపర్ కదా. మా పెద్దల్లుడు బాబీ మా వాడు ఏం చెప్తాడంటే, అత్త పెద్ద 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 వాటిలో నువ్వు మొక్కలు పెట్టుకుంటే ఎక్కువ అంజీరాలు హార్వెస్ట్ చేసుకోవచ్చు కదా, అది హెల్దీ ఫ్రూట్.